జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ప్రధానంగా అయితే ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ కు బిగ్ షాక్, కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అని చూస్తున్నాం. వన్ ఇయర్ ఏదైతే డిసెంబర్ నెల వచ్చేసరికి బరాబరిగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. దానికి సంబంధించిన ఇప్పటికే ఎమ్మెల్యేలంతా ఒక కసరత్తు చేసుకున్న నేపథ్యం ఉంది. బీఆర్ఎస్తో పొత్తులో ఉండాలా, బీఆర్ఎస్లో కలిసిపోవాలా, బీఆర్ఎస్తో ఎంతవరకు ఉండాలి, బీఆర్ఎస్ నిజంగా బీఆర్ఎస్లో ఉంటే నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, ఏం జరగబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటి ఒక అంశానికి వచ్చింది. చాలా వరకు అయితే బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ గూటికి వెళ్ళాలనే ఒక ఆలోచన ఉన్నటువంటి ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన జైభీం దినపత్రికలో ఉన్న ప్రధాన వార్తలు కూడా చూస్తున్నాం. ఎవరా ముగ్గురు టీపీసీ చీఫ్ కామెంట్స్తో గులాబీ పార్టీలో దుమరం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటూ వ్యాఖ్యలు, వారిలో ఇద్దరు మాజీ మంత్రులు, పార్టీ మారుతారంటే కొద్ది రోజులుగా చర్చలు, గ్రేటర్లో పట్టు కోసం హస్తం స్కెచ్, అందుకోసమే మళ్ళీ ఆపరేషన్ ఆకర్ష్, ఇప్పటికే పలువురితో సంప్రదింపులు, వారి కేబినెట్లో ఛాన్స్ అంటూ ప్రచారం, ఆరాధిస్తున్న గులాబీ బాసు. ఉన్నటువంటి ఎవరు ఆ ముగ్గురు అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్లో ఇప్పటికే పట్టు కోల్పోయినటువంటి నేపథ్యం ఉంది. హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యే కూడా గెలవలంటి ఆ పరిస్థితి ఉంది కాంగ్రెస్ నుంచి. అందుకోసమే హైదరాబాద్లో పట్టు ఉండడం కోసం చాలా వరకు ప్రయత్నిస్తున్న మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో ఉన్న టచ్లో ఉన్న నేపథ్యం ఉంది. వాళ్ళని ఏ విధంగా కలుపుకోపోవాలి, ఏ విధంగా వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వాలి, ఇప్పుడున్నటువంటి క్యాబినెట్ విస్తరణ కూడా ఉంది. దాని విషయంలో ఈ అంశాలను కూడా చర్చించేటువంటి ప్రయత్నం. దాని వల్ల ఇప్పటికే ఆ సీఎం మాజీ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి దాన్ని ఈ అంశాన్ని కూడా ఉన్నత ఉంటే ఉన్నతంగా ఆయన ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది మంత్రులతో కానీ ఇన్ఛార్జి మంత్రులతో కూడా చర్చించిన నేపథ్యం కూడా ఉంది. అలానే దీని విషయంలోనే కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ కూడా పునరాలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరు వాళ్ళు టచ్లో ఉన్నారు, ఎవరికి ఇస్తున్నారు మంత్రి పదవి, మన సమాచారం ఎట్లా పోతుంది అనేటువంటి ఆ అంశాన్ని కూడా ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి సన్నిహితంగా ఉండే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, త్వరలోనే వారు కాంగ్రెస్ చేరుతారు. ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారనేది త్వరలో తెలుస్తుందంటూ ఇటీవల బీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో కలకలం రేపై. గులాబీ పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు నిజంగానే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారా లేక కావాలని కాంగ్రెస్ పార్టీ లీకులు ఇచ్చిందా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ చెందిన ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్న ప్రచారం విస్తృతంగా ఉంది, కానీ ఎవరు చేరలేదు. తాజాగా పీసీ చీఫ్ అనేటువంటి నేపథ్యం కూడా ఉంది. జగిత్యాల కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న కవిత, పిరికి వాళ్ళు బీఆర్ఎస్కి అవసరం లేదు, పదవులపై వివాహం ఉన్న వాళ్ళు సైతం పది నెలల్లో ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత, స్థానిక సంస్థల ఎన్నికల సత్తా చాటుదాం, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. మరో సంకల్ప దీక్ష చేపడదాం, ఇరవై తొమ్మిది రాష్ట్ర వ్యాప్తంగా దీక్ష దివాస్. కేసీఆర్ హాజరు కావడం లేదు, రేవంత్ పాలన మళ్లీ నాటి నిర్బంధాలు అణచివేతలు, ప్రజలంతా కేసీఆర్ నాయకత్వాన్ని పాలన కోరుకుంటున్నారు. వచ్చే నెల తొమ్మిదిన మేడ్చల్ల తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కేటీఆర్, నేడు మహబూబాబాద్లో బీఆర్ఎస్ మహాధర్నా, హాజరు కారణం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.